Welcome to V three News. లక్ష్యం సమాజహితం. తెలంగాణ తొలిదశ ఉద్యమకారులు, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ పద్నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని హైదరాబాద్లో చైతన్యపురి V three news channel ప్రధాన కార్యాలయంలో తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ ఉద్యమకారులు డాక్టర్ కాచం సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ కాచం సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం అనునిత్యం పరితపించి తెలంగాణకి జరుగుతున్న అన్యాయాన్ని వెలుగెత్తి చాటి మలిదశ ఉద్యమానికి సిద్ధాంతకర్తగా నిలిచి తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిలా నిరంతరం తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం తన సర్వస్వాన్ని దారపోసిన మహోన్నతుడు అని, వారు చేసిన సేవలను త్యాగ నిరతిని గుర్తు చేసుకుంటూ జోహార్ జయశంకర్ సార్ అంటూ నివాళులు అర్పించడం జరిగింది. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమంలో పాల్గొని జీవితాలను భవిష్యత్తుని త్యాగం చేసిన ఉద్యమకారులకు కుటుంబాలను ఆదుకొని ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలాన్ని కేటాయించాలని కోరారు. తెలంగాణ ఉద్యమకారులు శ్యామ్ సుందర్ గౌడ్, బీరెల్లి వెంకట్రెడ్డిలు మాట్లాడుతూ నాటి తెలంగాణ ఉద్యమం కోసం ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉద్యమంలో పోరాటం చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఉద్యమం చేసిన ఉద్యమకారులను గుర్తించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం భరోసా కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు కూర రమేష్, శ్యామ్ సుందర్ గౌడ్, బీరెల్లి వెంకట్రెడ్డి, పొన్నపల్లి యుగేందర్ శర్మ, సంతోష్, డాక్టర్ ఎర్రమాద కృష్ణారెడ్డి, చెన్నోజు విద్యాసాగర్, దండు సురేష్, మేడికొండ పరమేష్, ఏలే మహేష్ నేత నరేష్, కొవ్వూరు మహేష్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ సార్ వర్ధిల్లాలి.
ఏం వర్ధిల్లాలి మనం? ఆయన వర్ధిల్లాలి.
అమర్ రహే, అమర్ రహే. జయశంకర్ సార్ అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే. జయశంకర్ సార్ అమర్ రహే.
జయశంకర్ సార్
జోహార్ జోహార్.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
జోహార్ జోహార్.
ఫుల్ కవర్ అయ్యారా సార్ వాళ్ళు? వాళ్ళ వరకన్నా ఇట్లా కవర్ చేసి
జయశంకర్ సార్ గారి పద్నాలుగో వర్ధంతి. కాకపోతే మేము తెలంగాణ ఉద్యమంలో కేవలం తెలంగాణ కోసం అనేవి ఆయన ఆయన సిద్ధాంతాన్ని నమ్ముకొని రాజకీయాలకు అతీతంగా మేము తెలంగాణ ఉద్యమం పాల్గొన్నాం. జయశంకర్ సారు ఆయన రెండు వేల ఏడులో ఒక మాట అన్నాడు, ఈ దఫా తెలంగాణ రాష్ట్రం రాకపోతే సాయుధ పోరాటం తప్ప మన మార్గం లేదు అంటే ఆయన యుద్ధానికైనా సిద్ధమైండు, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాడు. కానీ ఇలా మేము తెలంగాణ రాష్ట్ర సాధించుకున్న రాష్ట్రంలో జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా సాధించుకున్న తెలంగాణ కాదు, సంపూర్ణ సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేయాల్సిన అవసరం ఉందని ఆనాడే అన్నాడు. అందుకే ఈయన నేను తెలంగాణ ఉద్యమకారుడుగా తెలంగాణ ఉద్యమకారులకు విజ్ఞప్తి చేస్తున్నా, జయశంకర్ సార్కు మనం ఇవాళ నివాళులర్పించడం నిరా నివాళులర్పించడం గొప్ప అనుకోవద్దు. ఆయన ఆశయ సాధన కోసం మనం పనిచేసి ఆయన సిద్ధాంతాన్ని మనం ముందు తీసుకపోతే అయితే నిజమైన నివాళులర్పించాలనేది నా ఉద్దేశం.
జై తెలంగాణ,
జయశంకర్ సార్ వర్ధంతి చేస్తున్న సందర్భంగా జయశంకర్ సార్ లేక లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మనకు తెలంగాణ వచ్చిన తెలంగాణ గురించి చాలా కృషి చేసిండు జయశంకర్ సార్. జయశంకర్ సార్ ఆశయం గురించి అందరము ఉద్యమకారులము ఆయన ఆశయం గురించి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ వందనాలు.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సిద్ధాంతకర్త జయశంకర్ గారి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ, వారు మా వనరులు మాకు కావాలి, మా ప్రభుత్వంలో మా అభివృద్ధి మేము చేసుకుంటామనే ప్రధాన సిద్ధాంతాన్ని ప్రజలందరికీ అవగాహన కల్పించే విధంగా సిద్ధాంతాన్ని రూపొందించి విద్యార్థులందరికీ తెలియజేసి విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడంతో పాటు స్వరాష్ట్ర పోరాటంలో వారిని మేల్కొల్పి పాల్గొనేలా చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకమైన బాధ్యత నిర్వహించిన జయశంకర్ గారికి నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధన కోసం మరోసారి ప్రజలందరూ కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో వారి ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. Thank you.
జై తెలంగాణ.
ప్రొఫెసర్ జయశంకర్ గారికి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, మరి ఆ రోజు తొలి దశ తెలంగాణ ఉద్యమం కావచ్చు, మలి దశ తెలంగాణ ఉద్యమం కావచ్చు, మధ్యన ఒక జనసభ పంతొమ్మిది వందల తొంభై ఆరులో జనసభ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అన్నిటికీ కర్త కర్మ క్రియ అయినటువంటి జయశంకర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తను లేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. కానీ తన యొక్క ఆశయ సాధన కోసం నిరంతరం తెలంగాణ ఉద్యమకారులుగా పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. మన రాష్ట్రంలో మనమే పరిపాలన కావచ్చు, మనమే నీళ్లు నిధులు నియామకాలు అనే యొక్క తీసుకున్నటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఒప్పించి మెప్పించి తీసుకొచ్చినటువంటి కన్సెన్సస్ అనే ఒక పదాన్ని చిట్ట చివరిలో డిసెంబర్ తొమ్మిదిన చిదంబరం గారితో రాపించినటువంటి అంశం కూడా మన జయశంకర్ సార్ గారికి దక్కింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఈరోజు పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమ రథసారథి మరి కేసీఆర్ గారు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన తర్వాత కూడా తెలంగాణ ఉద్యమకారులు ఇంకా నిస్సహాయత ఉన్నది, నిరాశ నిస్పృహల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో బాధ్యత భుజాన వేసుకుంటుంది. తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడ అన్యాయం జరిగినా సహించేటువంటి ప్రసక్తి లేదు. ఆ రోజు జయశంకర్ గారి స్ఫూర్తి ఏదైతే ఉన్నామో ఈ రోజు వరకు కూడా మరవకుండా తన ఆశయాలని సిద్ధాంతాలని పొల్లుపోకుండా పట్టించుకున్నటువంటి బాధ్యత ఉద్యమకారులందరూ తీసుకుంటారు. అదేవిధంగా మొన్న రీసెంట్గా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారు ఇచ్చినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు సముచిత స్థానం కల్పిస్తా అని చెప్పిండు. అలాగే రెండు వందల యాభై గజాల జాగా ఇస్తా అన్నారు. మరి ఉద్యోగాల సంగతి అయితే పక్కన పెట్టినా కనీసం ప్రతి ఒక్క ఉద్యమకారునికి సముచిత గౌరవం ఇచ్చి ఇరవై ఐదు వేల రూపాయల కనీసం వేతనం అంటే గౌరవ వేతనం ఇచ్చి వారిని ఏదో రకంగా గౌరవించుకుంటాం ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులకు అని చెప్పినటువంటి నేపథ్యంలో మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి, అసెంబ్లీ అయిపోయినాయి, పార్లమెంట్ అయిపోయినాయి, ఎమ్మెల్సీలు కూడా అయిపోయినాయి. మరి ఈరోజు జరగబోయేటువంటి బడ్జెట్లో కావచ్చు, రేపు పరిపాలన పూర్తి స్థాయిలో చేపట్టేటువంటి క్రమంలో కావచ్చు, రెండు వందల యాభై గజాల ఉద్యమకారులకి ఇస్తా అని చెప్పిన మాటను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అదే కాకుండా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులకు జరిగినటువంటి అన్యాయాలు కావచ్చు, వారి వయసు పోయింది, ఆర్థికంగా అన్ని రకాలుగా నష్టపోయినటువంటి ఉద్యమకారులని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని చెప్తూ మరొకసారి ప్రొఫెసర్ జయశంకర్ గారికి జోహార్లు అర్పిస్తూ తప్పకుండా తెలంగాణ ఉద్యమకారుల పక్షాన ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నాంది ప్రస్తావన జరిగిన ఒక శ్రీకాంతాచారి ఆత్మ అర్పణ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకుంటూ అమరులకు నివాళులు అర్పిస్తూ అట్లనే జయశంకర్ సార్ కూడా నివాళులు అర్పిస్తూ తప్పకుండా తెలంగాణ ఉద్యమకారుల కోసం తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం నాయకునిగా కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉద్యమకారులకు న్యాయం చేసే విధంగా పయనిస్తామని చెబుతూ ఈ అవకాశం కల్పించినటువంటి ఉద్యమకారులందరూ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ ఉద్యమం తెచ్చున్నాం.
జై తెలంగాణ.
జయశంకర్ సార్కి కొనసాగిస్తాం జయశంకర్ ఆశయాన్ని.